పిల్లలకు పేర్లు పెట్టడంలో కొత్త ట్రెండ్ బేబీ నేమింగ్ కన్సల్టెంట్స్, బేబీ నేమర్లు. పిల్లలకు ఏ పేరు పెట్టాలా అని తల్లిదండ్రులు పగలూ రాత్రి ఆలోచించటం కొత్తేమీ కాదు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులను అడగటం, నెట్టింట్లో వెతకటం, చివరికి చక్కని పేరుని ఎంపిక చేసి సంబరపడిపోవడం సాధారణం. కాని ఇప్పుడా కష్టాలన్నీ తల్లిదండ్రులకు అవసరం లేదు. పిల్లలకు అందమైన, ప్రత్యేకమైన పేర్లు పెట్టేందుకు బేబీ నేమ్ కన్సల్టెంట్స్ లేదా బేబీ నేమర్లు అనే కొత్త వృత్తి పెరుగుతుంది. ఈ ట్రెండ్ అమెరికాలోనే కాక మన దేశంలో కూడా ప్రాచుర్యం పొందుతుంది. శాన్ ఫ్రాన్సిస్కోకు చెందిన టేలర్ అలెగ్జాండ్రా హంఫ్రీ ఈ రంగంలో ముందంజలో ఉన్న వారిలో ఒకరు. చిన్నప్పటినుంచి విభిన్న పేర్లపై ఆసక్తి చూపిన ఆమె న్యూయార్క్ యూనివర్సిటీలో బిఏ పూర్తి చేసిన తర్వాత పేర్ల పరిశోధనలో నిమగ్నమయ్యారు. తొలుత స్నేహితుల పిల్లలకు పేర్లు సూచించగా వాటికి మంచి స్పందన వచ్చింది. ఆ తర్వాత ఆమె What's in a baby name అనే సంస్థను ప్రారంభించి ఇప్పటివరకు అమెరికాలోని ప్రముఖ కుటుంబాల ఐదు వందల మంది చిన్నారులకు పేర్లు సూచించారు. టేలర్ ప్రకారం పేరు అనేది వ్యక్తిగత గుర్తింపు మాత్రమే కాకుండా కుటుంబ వారసత్వం, సంస్కృతి మరియు ఒక బ్రాండ్ ప్రతిబింబం కూడా. ప్రస్తుతం ఆమె ఒక్క బేబీకి పేరు సూచించడానికి కనీసం ముప్పై ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఆమెకు సోషల్ మీడియాలో లక్షకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇలాంటి సర్వీసులు ఇప్పుడు భారతదేశంలో కూడా విస్తరిస్తున్నాయి. ఢిల్లీ, నోయిడా, ముంబై, పూణే, కోల్కతా నగరాలలో బేబీ నేమింగ్ కన్సల్టెంట్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఢిల్లీలోని శివాంగి వర్మే గత ఏడేళ్లుగా బేబీ నేమింగ్ సంస్థను నిర్వహిస్తున్నారు. వేదాలు, పురాణాలు, సహస్రనామాలను విశ్లేషించి తల్లిదండ్రుల అభిరుచికి అనుగుణంగా పేర్లను డిజైన్ చేస్తున్నారు. ఆమె సంస్థలో పదకొండు వేల నుండి యాభై ఒక్క వేల వరకు ప్యాకేజీలు ఉన్నాయి. ఒక్కో ప్యాకేజ్ కింద ఇరవై ఐదు పేర్ల ఐడియాలు, వాటి అర్థాలు మరియు తల్లిదండ్రుల ఇష్టానుసారం మార్పులు చేసే అవకాశం ఉంది. విదేశాలలో నివసించే ఎన్ఆర్ఐ భారతీయ కుటుంబాల కోసం కూడా ప్రత్యేకంగా నేమ్ కన్సల్టెంట్లు పనిచేస్తున్నారు. వారు పిల్లల పేర్లను భారతీయత ఉట్టిపడేలా, కానీ అంతర్జాతీయంగా పలకడం సులభంగా ఉండేలా డిజైన్ చేస్తున్నారు. కోల్కతాలోని డస్సన్ నామకరణ్ సంస్థ జ్యోతిశాస్త్రం, సంఖ్యాశాస్త్రం ఆధారంగా పేర్లు సూచిస్తుండగా, పూణేలోని జయవర్మ నిర్వహించే నేమిట్ రైట్ అనే సంస్థ మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని కేవలం నాలుగు వేల రూపాయలకే పదిహేను పేర్ల ప్యాకేజీని అందిస్తోంది. వీటిలో ప్రతి పేరుకు అర్థం, మతపరమైన సూచనలు మరియు పిల్లలకు ఎలా సరిపోతుందో వివరాలు ఉంటాయి.
నేటి బిజీ జీవితంలో తల్లిదండ్రులకు పేర్లపై పరిశోధన చేయడానికి సమయం లేకపోవడంతో ఈ బేబీ నేమింగ్ కన్సల్టెంట్ సేవలు వారికి కొత్త ఆశగా మారాయి. జెమినీ కార్తీక్ న్యూస్ ఫీచర్ కథనం.